Telugu తమ్ముళ్లకు ఏడాదిలో వచ్చే పండుగలన్నీ ఒక ఎత్తు, ఈ మహానాడు మాత్రం మరొక ఎత్తు. ఎవరికీ ప్రత్యేకంగా ఆహ్వానాలుండవు. మన పార్టీ, మన మహానాడు, మన పండుగ, మనకు పిలుపెందుకు అనుకుంటూ ఆంధ్ర, తెలంగాణే కాకుండా అండమాన్ నికోబార్ దీవుల నుంచి కూడా తెలుగు తమ్ముళ్ళు, తెలుగు మహిళలు తరలి వస్తారు. అన్న ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలు కలిసి రావడం గత ఏడాది జరిగిన మహానాడుకు ఒక ప్రత్యేకత ఏర్పడింది. ఈ ఏడు జరిగే మహానాడు అంతకంటే స్పెషల్. ఎందుకంటే ఈసారి మహానాడు జరుగుతోంది ఎక్కడో తెలుసా? కడప గడ్డ మీద. గత చరిత్రలో ఎన్నడూ కడప అడ్డాలో మహానాడు జరిగింది లేదు. మరి ఈసారి ఎందుకు కడప జిల్లాను ఎంచుకున్నట్లు? దాని వెనుకున్న కర్త, కర్మ, క్రియ ఎవరు? వైఎస్ ఫ్యామిలీ కబంధ హస్తాల నుంచి కడప రాజకీయ విముక్తి దిశగా అతి పెద్ద ముందడుగు ఈ ఏడు మహానాడు కానుందా? Watch the story. పసుపు జెండా సృష్టికర్త, తెలుగు జాతి కీర్తిని రెపరెపలాడించినటువంటి అన్న నందమూరి తారక రామారావు జన్మదిన సందర్భంగా మే ఇరవై ఎనిమిదిన తెలుగుదేశం పార్టీ చేసుకునే ఉత్సవం మహానాడు. మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు సంబంధించి ప్రతి సంవత్సరం జరిగే పార్టీ కార్యక్రమం. ఈ సమావేశాల్లో పార్టీకి సంబంధించిన కార్యక్రమాల అజెండాలను, వివిధ సమస్యలపై పార్టీ తీర్మానాలను ప్రకటిస్తారు. ఇది మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమం. దీనికి తెలుగు రాష్ట్రాల నుంచే కాక పక్క రాష్ట్రాల నుంచి కూడా కార్యకర్తలు తరలి వస్తారు. ఈ కార్యక్రమంలోనే పార్టీ అధ్యక్షుణ్ణి కూడా ఎన్నుకుంటారు. తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే కార్యక్రమాలలో మహానాడు ముఖ్యమైనది. ప్రతి సంవత్సరం మే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మహానాడును తెలుగు తమ్ముళ్ళు, తెలుగు చెల్లెమ్మలు, అక్కలు జరుపుకుంటారు. తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి ప్రతి ఏటా వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు జన్మదినం నాడు మహానాడు కార్యక్రమాలను ఏదో ఒక నగరంలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సమావేశాల్లో రాబోయే సంవత్సర కాలంలో పార్టీ నిర్వహించాల్సిన కార్యాచరణ ప్రణాళిక తయారవుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరాలలో మహానాడును నిర్వహించలేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులోను పంతొమ్మిది వందల తొంభై ఆరు సమయాలలో టీడీపీ అధికారంలో ఉంది. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో కూడా టీడీపీ వాయిదా వేసి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉప ఎన్నికల కారణంగా ఈ నిర్ణయం తీసుకుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఎనిమిదిన జరగాల్సిన మహానాడు వారం రోజుల్లో ఉంటే జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నందున వాయిదా వేయాల్సి వచ్చింది. ఇప్పటి వరకు ఎన్ని మహానాడులు జరిగినా ఇరవై ఇరవై మూడులో జరిగిన మహానాడు మాత్రం చరిత్రలో నిలిచిపోయేలా జరిగిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే ఈ ఏడాది జరగబోతున్న మహానాడు రాజమండ్రి మహానాడును బీట్ చేసి సరికొత్త రికార్డులను క్రియేట్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఈసారి మహానాడు నిర్వహిస్తోంది జగన్ అడ్డా కడప జిల్లాలో కావడం ఒక విశేషమైతే, ఈ ప్రతిపాదన చేసింది, చంద్రబాబును ఒప్పించింది, అంతా తన భుజస్కంధాలపై వేసుకుని ముందుకు నడిపించబోతోంది కడప జిల్లా పవర్ఫుల్ లీడర్, కడప పార్లమెంటరీ అధ్యక్షుడు రెడ్డెప్ప గారి శ్రీనివాసరెడ్డి కావడం మరొక విశేషం. కడప అసెంబ్లీ ఎన్నికల్లో హిస్టరీ క్రియేట్ చేసి కడప రెడ్డెమ్మగా పేరు తెచ్చుకున్న ఎమ్మెల్యే మాధవిరెడ్డి కూడా తన భర్త శ్రీనివాసులు రెడ్డి తలకెత్తుకున్న మహానాడు నిర్వహణ బాధ్యతల్లో పాలు పంచుకోబోతున్నారు. ఈ దంపతుల గురించి కడప జిల్లా వాసులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పార్టీ కోసం కానీ ప్రజల కోసం కానీ ఏది చేపట్టినా ఛాలెంజింగ్గా చేపట్టడం, ఆ ఛాలెంజ్ ఏ ఛాలెంజ్ అయినా అది ఎంత పెద్ద ఛాలెంజ్ అయినా సరే అంతు చూసేదాకా వదిలిపెట్టకపోవడం వీరిద్దరి స్పెషాలిటీ. అది కడప జిల్లా వైసీపీ నేతలకు కూడా బాగా తెలుసు. అందుకే కడప జిల్లా వేదికగా తెలుగుదేశం మహానాడు అనే ప్రకటన వెలువడిన ఇరవై నాలుగు గంటల్లోనే వైసీపీలో ప్రకంపనలు స్టార్ట్ అయ్యాయని ఆ పార్టీ క్యాంపు నుంచే వార్తలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి నిర్వహించబోతున్న అతి పెద్ద పార్టీ కార్యక్రమం మహానాడు. చరిత్రలోనే తొలిసారి కడప జిల్లాలో మహానాడు నిర్వహించడం చాలా ప్రత్యేకత. జిల్లాలోని ఏ ప్రాంతంలో మహానాడు నిర్వహించాలన్నది త్వరలో ఖరారు చేయబోతా ఉన్నారు. ఇది పులివెందులలో మాత్రం కాకూడదని వైసీపీ నేతలు దేవుళ్లకు మనసులో దండాలు పెట్టుకుంటున్నారని టాక్ నడుస్తోంది. రెడ్డెప్ప గారి దెబ్బ అంటే అంతలా రుచి చూశారు మరి వైసీపీ బ్యాచ్. గత ఎన్నికలలో రెడ్డెప్ప గారి Srinivas Reddy M P ticket demand చేసి ఉంటే చంద్రబాబు కాదనేవారు కాదు. తన సతీమణి ఎమ్మెల్యే టికెట్తోనే సరిపెట్టుకున్నారు శ్రీనివాస్ రెడ్డి. అది కూడా కరుడుగట్టిన వైసీపీ కార్యకర్తలు ఉండే కడప అసెంబ్లీ నియోజకవర్గం అంటే మరో లీడర్ అయి ఉంటే ముమ్మాటికి ముందుకొచ్చేవారు కాదు. అది కూడా సతీమణిని అంత ధైర్యంగా బరిలో నిలిపి పోరాటానికి తెగించేవారు అస్సలు కాదు. కానీ ఆ పని చేయడమే కాకుండా రియల్ రాజకీయ పోరాటం ఎలా ఉంటుందో వైసీపీ నేతలకు తెలిసొచ్చేలా చేశారు శ్రీనివాసులు రెడ్డి దంపతులు. అయితే శ్రీనివాసులు రెడ్డి సతీమణి మాధవిరెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి ఆమెకు కూడా అనేక అవమానాలే ఎదురవుతున్నాయి. ముఖ్యంగా కడప నగరపాలక సంస్థ వైసీపీ చేతిలో ఉండడంతో ఎమ్మెల్యే మాధవిరెడ్డి చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలకు అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతున్నాయి. అయినప్పటికీ ఆమె కార్పొరేషన్లో సై అంటే సై అనే విధంగా పోరాడుతున్నారు. ఇటీవల నగరపాలక సమావేశాల్లో ఎమ్మెల్యే హోదాలో తనకు కుర్చీ వేయకుండా అవమానిస్తే అక్కడే నిల్చొని తన పవర్ఫుల్ మాటలతో మేయర్ కుర్చీనే గడగడలాడించారు రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి. ఈ నేపథ్యంలో ఒక కడప నియోజకవర్గానికే కాదు, మొత్తం కడప జిల్లాకే వైఎస్ ఫ్యామిలీ కబంధ హస్తాల నుంచి రాజకీయ పరంగా వైసీపీ చెర నుండి విముక్తి కలిగిస్తే తప్ప కడప జిల్లా బాగుపడదని భావించినట్లున్నారు రెడ్డెప్ప గారి శ్రీనివాసులు రెడ్డి. నిన్న జరిగిన పొలిట్ బ్యూరో సమావేశంలో చంద్రబాబుతో ఇదే విషయాన్ని ప్రస్తావించారట. ఎలాగైనా సరే కడప జిల్లాలోనే ఈ ఏడాది మహానాడు నిర్వహించాలని పట్టుబడడంతో పాటు మహానాడుకు అయ్యే ఖర్చంతా తానే భరిస్తానని, నిర్వహణ బాధ్యతలు తానే దగ్గరుండి చూసుకుంటానని, కడప జిల్లా నేతలందరినీ కలుపుకొని మహానాడు విజయానికి కృషి చేస్తానని చెప్పడంతో శ్రీనివాస్ రెడ్డి కరేజ్ అండ్ క్యాపబిలిటీ బాగా తెలిసిన చంద్రబాబు సరే అనక తప్పలేదట. ఇక కడప గడ్డపై తొలిసారి మహానాడు నిర్వహణకు రంగం సిద్ధమవుతోంది. దీనికి కర్త కర్మ క్రియ అయినటువంటి రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డి గత ఎన్నికలలోనే ఉమ్మడి కడప జిల్లాలో పది నియోజకవర్గాలలో ఐదు నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను, ఒక నియోజకవర్గం నుంచి కూటమిలో భాగమైనటువంటి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిని, భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థిని, మొత్తం కూటమి నుంచి ఏడు నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించినటువంటి రథసారథి శ్రీనివాసులు రెడ్డి. రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డి, మాధవిరెడ్డి దంపతుల సత్తా కడప జిల్లా ప్రజలు మరొకసారి చూడబోతున్నారు.